ఇది ఏమి డ్రామా, ఏం మాట్లాడుతున్నారు అనేది ఏమన్నా ఇంగిత జ్ఞానం ఉండి మాట్లాడుతున్నారా? డెఫినెట్గా అటువంటి సంస్కృతి ఎవరు కూడా ఎంకరేజ్ చేయకూడదు. అది ఎవరి మీదైనా దాడి జరగనియండి. ఒక ముఖ్యమంత్రి హోదాలో ఒక వ్యక్తి పైన దాడి జరిగిందంటే మేమందరం కూడా ఖండిస్తున్నాం. కానీ అది కప్పిపుచ్చుకోవడానికి చంద్రబాబు నాయుడు గారు చేశారని మాట్లాడడం అనేది చాలా దారుణాతి దారుణంగా ఈరోజు వ్యవహరిస్తున్నారు. ఆయన మీద దాడి జరిగిన 5 నిమిషాలకి ధర్నాకి ఎట్లా కూర్చున్నారు అంటే ముందుగానే తెలిసింది. అక్కడికి ముందుగానే సాక్షి ఛానల్ వెళ్ళి కూర్చుంది. ఎట్లా సాక్షి వాళ్ళకి ఎట్లా తెలుసండి? వైసీపీ నాయకులకి ఎట్లా తెలుసండి? ఐదే ఐదు నిమిషాల్లో తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేశారని ఏ విధంగా నిర్ణయించినారండి? దాన్ని ఖండించరా? సో ఇవన్నీ కూడా ప్రజలు అమాయకులు కాదు. మీ ఆల్రెడీ మీరు చేసిన డ్రామాలు, మీరు కొట్టిన డైలాగులు అన్నీ విని విని మోసపోయి మీకు ఓటేసి ఈరోజు రాష్ట్రాన్ని ఈరోజు ఏ విధంగా తయారు చేశారనేది అందరూ కూడా చూస్తున్నారు. మళ్ళీ మీరు అదే డ్రామా, అదే మాటలు, అదే స్థాయిలో మీరు మాట్లాడుతుంటే ప్రజలు నవ్వుతున్నారు. అప్పుడు అయ్యో పాపం అన్న ప్రజలే ఇప్పుడు మిమ్మల్ని ఇది చూసి నవ్వుతున్నారు. సో దయచేసి ఉన్న మర్యాదను కాపాడుకొని ఎవరైతే తెలుగుదేశం పార్టీ మీద బురద చల్లాలని చెప్పి చూస్తున్నారో అటువంటి వ్యక్తులకి నేను ఒకటే తెలియజేసుకుంటున్నాను, మీ స్థాయి మీరు దిగజార్చి ఈ విధంగా రాజకీయాల్లో మీరు మాట్లాడితే మంచి పద్ధతి కాదు. ఎన్నికలకి ముందు ఈ విధంగా దాడి చేస్తే అది ప్రతిపక్షం వాళ్ళు చేశారనేది మాట్లాడడం కూడా కరెక్ట్ కాదు. ప్రజలు గమనిస్తున్నారు. ప్రజలను చూసి భయపడండి. ప్రజలు ఈరోజు ఏ విధంగా ఉన్నారు, వాళ్ళ మెంటాలిటీ ఏంటి, వాళ్ళ ఆలోచన విధానం తెలుసుకొని మీరు వివరించండి. మీరు ఎవరికి భయపడేటట్టు కనిపించట్లేదు. అటు మీడియాకిగా మా భయపడట్లేదు, అటు పోలీస్ డిపార్ట్మెంట్ మీ కంట్రోల్లో ఉంది, అటు ప్రజలు ఏమనుకుంటారనే ఇంగిత జ్ఞానం కూడా లేకుండా పోతుంది. సో దయచేసి ఇప్పటికైనా దీనికి అన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టండి. క్యాండిల్ ర్యాలీ తీస్తున్నారు. దేనికి క్యాండిల్ ర్యాలీ తీస్తున్నారు? జగన్మోహన్ రెడ్డి గారికి ఏమైందని క్యాండిల్ ర్యాలీ తీస్తున్నారు అనేది అర్థం కావట్లేదు. డెఫినెట్గా దాడి జరిగింది. అది ఎవరు చేశారు, ఎవరు చెప్తే చేసినారు, ఎవరి కోసం చేసినారు, ఎవరికి సింపతి రావాలని చేసినారు అనేది కూడా ఒకసారి ఆలోచించుకోవాలా. క్యాండిల్ ర్యాలీలు చేసి జగన్మోహన్ రెడ్డి గారికి ఏమి కాకుండా ఏదో అయిపోయిందని మీరు సృష్టించడం వల్ల ప్రజలు నమ్మరు.
ప్రజల మీద దాడులు జరిగితే ఎవరు క్యాండిల్ ర్యాలీ చేయరు, ప్రజలకు అన్యాయం జరిగితే ఎవరు క్యాండిల్ ర్యాలీ చేయరు, ప్రజల్ని ఇబ్బంది పెడుతుంటే ఎవరు క్యాండిల్ ర్యాలీ చేయరు. కానీ ఇటువంటిది ఏదైనా జరిగినప్పుడు మాత్రము క్యాండిల్ ర్యాలీలు చేస్తున్నారు. సో దయచేసి ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకొని అనవసరమైన ఫాల్స్ న్యూస్ స్ప్రెడ్ చేసి, హడావిడి క్రియేట్ చేసి, గొడవలు క్రియేట్ చేసి, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం తీసుకొచ్చి ఎలక్షన్ టైంలో ప్రజలని, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలని, జన సైనికులు కావచ్చు, బీజేపీ వాళ్ళని కావచ్చు, ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళని ఇబ్బంది పెట్టే కార్యక్రమము చేయడానికి పడిన కుట్ర తప్ప మరొకటి కాదు. లా అండ్ ఆర్డర్ ప్రాబ్లము లేకుండా ఉంటేనే ప్రజలు ప్రశాంతంగా వచ్చి ఓట్లు వేసుకుని వెళ్తారు. లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్స్ create చేయాలని దయచేసి చూడొద్దని చెప్పి కూడా ఈ సందర్భంగా వైసీపీ నాయకులకి మేము తెలియజేసుకుంటున్నాం.